జిందాబాద్ జిందాబాద్.
బహుజన్ సమాజ్ పార్టీ
జిందాబాద్ జిందాబాద్.
సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను
సాధిద్దాం సాధిద్దాం.
సావిత్రిబాయి పూలే ఆశయాలను
సాధిద్దాం సాధిద్దాం.
సాధిద్దాం మహనీయుల ఆశయాలను బహుజన్ సమాజ్ పార్టీ బహుజన సమాజ్ పార్టీ mayawati గారి నాయకత్వం mayawati గారి నాయకత్వం
సాధిద్దాం సాధిద్దాం. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
అమర్ హే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అమర హే అమర హే.
అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అమర హే అమర హే.
అమర్ రహే బాబాసాహెబ్ సారీ కాన్షీరామ్ గారు.
అమర హే అమర హే.
అమర్ రహే మాన్యవర్ కాన్షీరామ్ గారు.
అమర హే అమర హే. జిందాబాద్ జిందాబాద్.
భావి భారత ప్రధాని కుమారి mayawati గారి నాయకత్వం
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
కుమారి mayawati గారి నాయకత్వం ఐరన్ లేడీ కుమారి mayawati గారి నాయకత్వం
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
చదువుల తల్లి సావిత్రిబాయి
బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ సాధిద్దాం మహనీయుల ఆశయాలను సాధిద్దాం మహనీయుల ఆశయాలను
జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. సాధిద్దాం సాధిద్దాం. సాధిద్దాం సాధిద్దాం.
చంద్ర
జ్యోతిరావు పూలే ఆలోచన విధానం
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఛత్రపతి షాహు మహారాజ్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
కాన్షీరామ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
బెంజి కుమార్ mayawati గారి నాయకత్వం బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్.
పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో జరుపుకుంటున్న ఈ జయంతి కార్యక్రమాన్ని పూలతో ఆ పూలు మహనీయురాలికి పూలు సమర్పించి నివాళులర్పించవలసిందిగా బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలను కోరుతూ గణేష్.
అవి కొట్టుకపోతున్నాయి.
దా బా
బాబు గడువు అక్షరే పూలై
దా ఒక్కొక్కరు సీరియల్ కదా.
సాధిద్దాం మహనీయుల ఆశయాలను సాధిద్దాం మహనీయుల ఆశయాలను
సాధిద్దాం సాధిద్దాం. సాధిద్దాం సాధిద్దాం.
రా బా అన్న.
వర్ధిల్లాలి. సావిత్రిబాయి ఆలోచన విధానం మాతా సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఒక్కొక్కరు ఏగిరా సతీష్ పువ్వులన్నీ తెచ్చి నేను చేసటానికనే లేస్తలేరు.
కొంచెం లైన్ నిలబడరు సాగర్, ముంగడికి లైన్.
అయిపోయి
ఏం కాదు, తక్కువ.
ఇన్ఫర్మేషన్ లేదు మరి గ్రూపులో. తీసుకో, గివి తీసుకో, ఏం కాదు. ఇవి ఇట్లుండి బల్లలో
మహేందర్ దా,
వేసింది. అన్న మరి మీరు కలుగుతారా?
ఒక ఫోటో దిగి మహేందర్, ఒక గ్రూప్ ఫోటో దిగిపో, ఫోటో తీయాలి, గ్రూప్ ఫోటో దిగిపో.
పాండు వేసుకుంది మాట్లాడి.
నేడు రుద్రంగి మండలంలో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో
నూట తొంభై నాలుగు.
మాతా సావిత్రిబాయి పూలే గారి చదువుల తల్లి, మొట్టమొదటి ఉపాధ్యాయురాలు. ఈ భారతదేశంలో చదువు అంటూ అందరికీ అందుబాటులోకి వచ్చిందంటే అది సావిత్రిబాయి గా సావిత్రిబాయి పూలే గారి వల్లనే. కాబట్టి ఈనాడు స్త్రీలు ప్రతివారు ప్రధానమంత్రులు అవుతుండ్రంటే, వాళ్ళకు చదువు వచ్చిందంటే వాళ్ళకు అందరికీ ఆదర్శము మాతా సావిత్రిబాయి పూలే గారే. కాబట్టి ఈనాటికైనా ఈ నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా స్త్రీలందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రోజు రోజుకు విద్య అనేది డెవలప్ అవుతుంది కాబట్టి ఆ విద్య ద్వారా వివేకవంతులైనటువంటి వాళ్ళు స్త్రీలు ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకొని ముందుకు సాగాలి. సావిత్రిబాయి పూలే గారు ఒకప్పుడు ఈ దేశంలో స్కూళ్ళు నెలకొల్పినప్పుడు సావిత్రిబాయి పూలే గారి మీద పెడలీళ్ళు చల్లినటువంటి సందర్భం ఎంతో ఉంటుండే. ఇంటికాడ నుంచి స్కూల్కి వెళ్తున్నప్పుడు పెండలీళ్ళు కలిపి ఆ బ్రాహ్మణ యువకులు రాళ్లతో పేడతో కొట్టినా కానీ ఆమె భయపడకుండా మళ్ళా సంచిలో ఒక సంచిలో ఒక చీర పెట్టుకొని ఆ స్కూల్కి వెళ్ళినాక ఆ చీరని పెండ చల్లినటువంటి పడ్డటువంటి చీరను మార్చుకొని ఆ అందులో ఉన్నటువంటి చీరను కట్టుకొని ఆ స్త్రీలకు, స్త్రీ బాలికలకు చదువు చెప్తున్నటువంటి సందర్భం. అంటే తను ఎంతో మా మనో మనోవేదన చెంది అయినా కానీ తను బాధపడకుండా నివ్వెరపోకుండా ఈ సమాజానికి చదువు అనేది నేను చెప్పాలి, నా నా తోటి స్త్రీలు విద్యావంతులైనప్పుడే ఈ సమాజానికి పురోగతి ఉంటుంది కాబట్టి అని తను తెలుసుకొని మహాత్మా జ్యోతిబా పూలే గారు తన తన యొక్క ఆలోచనతో స్త్రీలకు విద్య రావాలంటే స్త్రీ ద్వారానే చెప్పించాలి అనే ఉద్దేశంతో ఒక గొప్ప ఆలోచనతోని సావిత్రిబాయి పూలే గారికి ఆనాటికి విద్య కూడా రానకపోతుండే. కానీ ఒకరోజు ఒక అక్షరం నేర్పి ఆ అక్షరాన్ని ప్రతి పాఠశాలకు పోయి చెప్పినటువంటి మహనీయురాలు. ఈనాడు విద్యావంతులు అవడం వల్ల మనం అందరము మన స్త్రీలు ఇప్పుడు చాలా గౌరవంగా బతకడం జరుగుతుంది. ఆ గౌరవం అంతా మహాత్మా జ్యోతిబా పూలే గారు ఇచ్చినటువంటి వై సౌకర్యమే. కాబట్టి అర్థం చేసుకొని ప్రతి వాళ్ళు ప్రతి గ్రామంలో సావిత్రిబాయి పూలే గారి విగ్రహాన్ని కూడా నెలకొల్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ పుణ్య దంపతుల యొక్క విగ్రహాలను పెట్టుకున్నట్లయితే వారిని చూసినప్పుడల్లా ఈ సమాజానికి, ఈ సమాజము ఈ విద్యపరంగా ఎంత ముందుకు వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది అనేది తెలుసుకోవడానికి ఆవశ్యకత ఉంటుంది. కాబట్టి గ్రామ గ్రామాన మహాత్మా జ్యోతిబా పూలే గారి, సావిత్రిబాయి పూలే గారి ఇద్దరి యొక్క దంపతుల యొక్క విగ్రహాలను ప్రతి పాఠశాలలో కానీ ఆ గ్రామ ఆవరణలో కానీ పెట్టుకున్నట్లయితే ఒక స్మారక చిహ్నంగా ఉంటుందని తెలియజేస్తూ, సమాజాన్ని ఉద్ధరించడం త్యాగంతో కూడుకున్నటువంటి పని. కానీ ఆనా ఆనాడు చేసినటువంటి మహనీయుల యొక్క ఆ త్యాగాలను మనం ఈరోజు గుర్తించుకోవాలి. పెడదారున పోకుండా ఈ సమాజాన్ని మనము అర్థం చేసుకొని మన తోటి వారిని కూడా చైతన్యవంతులను చేస్తే మనం చేసినటువంటి వాళ్ళు చేసిన ఉద్యమానికి నేడు మనం తోడ్పాటు కలిగించినట్టు వాళ్ళం అవుతాం. కాబట్టి అది అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన బహుజనులకు జై భీములు.
కొంత దగ్గరికి రా ఉంటుంది పోతా.
వస్తుంది, వాయిస్ పోతుంది. ఏంటి ఇప్పుడు చాలు చెప్తాను.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి మాతా సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతిని నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలో మొట్టమొదట సామాజిక పరివర్తన చెందటంలో మరి సావిత్రిబాయి పూలే మరియు మహాత్మా జ్యోతిరావు పూలే వారి దంపతులను మనము కొనియాడవలసిన అవసరం ఉంది. మరి ఆ రోజుల్లో ఎంతో కష్టపడి మనకు విద్యను అందించిన మహానుభావులు ఈరోజు గల్లీ గల్లీన వాడవాడన మరి సావిత్రిబాయి పూలే ఇలా మహాత్మా జ్యోతిరావు పూలే తెలుస్తున్నారంటే కారణము మరి ఒక సామాజిక పరివర్తన కోసం వాళ్ళు పనిచేసిర్రు. విద్య లేకనే విద్య లేక అధోగతి పాలైన ఈ సమాజానికి విద్యను అందించిన గొప్ప మహనీయులు. మరి ఈ యొక్క సందర్భంగా వారికి ప్రత్యేకంగా ఆమె యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము కోరేది బహుజన సమాజ్ పార్టీ నుంచి ఏంటంటే, ప్రతి పాఠశాలలో మాతా సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహాలను పెట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి మేము బహుజన సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రతి స్కూల్లో వారిని ఆదర్శంగా తీసుకున్నట్లయితే మన సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని కొనియాడుతూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన నాయకులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా జై భీమ్ తెలుపుతూ ముగిస్తున్నాం.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో మాతా సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు నాయకుల సమక్షంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె చేసినటువంటి కార్యక్రమాలు, సంఘ సంస్కర్తగా సమాజం కోసం ఆమె పాటుపడినటువంటి ఆమె చరిత్రను స్మరించుకుంటూ ఆమెకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రభుత్వం ఈరోజు ఆమె జయంతి ఉత్సవాన్ని ప్రభుత్వ అధికారిక అధికారికంగా జరపడం, అదేవిధంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడాన్ని కూడా ఈ సందర్భంగా మేము స్వాగతిస్తున్నాం. అదే సందర్భంలో ఆమె చరిత్రను పాఠ్య పుస్తకాలు కూడా చేర్చి మహిళలకు, విద్యార్థులకు ఎంతో స్ఫూర్తినిచ్చే ఆమె చరిత్రను అందరికీ తెలియపరిచే విధంగా పాఠ్య పుస్తకాల్లో ముద్రించాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈ బహుజన సమాజ్ పార్టీ మాత్రమే ఈ దేశంలో ఆమె స్ఫూర్తిని, ఆమె యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా, సాధించే విధంగా పనిచేస్తుందని తెలియజేసుకుంటూ, కేవలం ఆమె చరిత్రను కాన్షీరామ్ గారు మాత్రమే మొట్టమొదటిసారిగా దేశ ప్రజలకు ఆమె చరిత్రను ప్రచారం చేసి బయటకు తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తికి మన మాన్యవర్ కాన్షీరామ్ గారు. అదే స్ఫూర్తితో మహిళలను ఉన్నత స్థాయిలో నిలబెట్టాలి అనే ఉద్దేశంతో mayawati గారిని ముఖ్యమంత్రి చేసినటువంటి బహుజన సమాజ్ పార్టీ మాన్యవర్ కాన్షీరామ్ గారు. ఆమె స్ఫూర్తితోనే ఈరోజు బహుజన సమాజ్ పార్టీ బహుజన రాజ్యం కోసం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు. జై భీమ్, జై భారత్.
జై భీమ్.